Maruti S X four model two thousand ten top model petrol variant. ఈ కార్ని మనకు హైదరాబాద్ నుండి పెట్టారన్న. బట్ ఫస్ట్ అయితే నా యోడు ఫ్యామిలీ అందరికీ అస్సలం వాలేకుం, welcome to Saif Cars World. నా గుడ్ ఈవినింగ్ అన్న, నా యోడు ఫ్యామిలీ అందరికి గుడ్ ఈవినింగ్. ఓకే అన్న, వీడియోలోకి వెళ్ళే ముందు అయితే మన ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు ఫస్ట్ మన వీడియో లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకుంటే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ బటన్ క్లిక్ చేయండి. మన ఛానల్లో ఇరవై వేల కానించి కార్లు పెడుతుంటాం, మీకు నోటిఫికేషన్ వస్తుంది, స్పాట్లో తీసేసుకోవచ్చు. ఓకేనా, ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. స్క్రీన్ మీద చూడవచ్చు, మనకు హైదరాబాద్ నుండి Maruti S X four top model petrol variant second owner car. ఈ కార్ అయితే పెట్టిర్రు. Two thousand ten two thousand twenty five ending వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, all power window, central locking, A C chill ఉంది. Total company paint, only front to back bumper ఒకటే పెయింట్ టచెస్ అయినాయి స్క్రాచెస్ వల్ల. హండ్రెడ్ పర్సెంట్ కాదు, two hundred percent non accident car. But పోతే కార్ అయితే ఒరిజినల్ ఉందన్న, అసలు total company paint, only front to back bumper ఒకటే రీపెయింట్ అయింది. బట్ పోతే కార్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో ఉంది, టాప్ మోడల్ అన్న. MAC WHEELS ఉన్నాయి. బట్ పోతే లోపల టూ ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి, లోపల రివర్స్ పార్కింగ్ క్యామ్ ఉంది. ఓకేనా, L C D reversing reverse parking cam ఉంది. బట్ పోతే సెంట్రల్ లాకింగ్ ఉంది, AC chilled ఉంది. సెకండ్ ఓనర్ కార్ అన్న, వన్ ల్యాక్ కిలోమీటర్స్ కూడా తిరగలేదు, ninety eight ninety nine thousand kilometers reading తిరిగింది. కార్ అయితే షోరూమ్ పీస్ అంటున్నారు, చూస్తే మాత్రం ఇన్స్పెక్టర్ అలా ఉంటుంది, ఎక్సలెంట్ రన్నింగ్ అంటున్నారు. ఓకేనా, కార్ అయితే టోటల్లీ ఎక్సలెంట్ ఉంది. బట్ పోతే దీని ప్రైస్ వచ్చేసి వన్ సెవెంటీ ఫైవ్ అన్నారు. ఫైనల్గా అయితే one lakh fifty six thousand five హండ్రెడ్లో slightly negotiable. Inbuilt music system ఉంది, లెదర్ సీటింగ్ ఉంది, AC chilled ఉంది, సెంట్రల్ లాకింగ్ ఉంది, MAC WHEELS ఉన్నాయి, టూ ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. కార్ అయితే అసలు ఎక్సలెంట్ ఉంది అంటున్నారు. చూస్తే మాత్రం ఇస్పెటరు హండ్రెడ్ పర్సెంట్ రస్ట్ లేదు, ఎక్కడ రస్ట్ లేదు అంటున్నారు. కార్ అయితే ఎక్సలెంట్ కండిషన్ ఉంది, top model, two air bags ఉన్నాయి, MAC WHEELS ఉన్నాయి. బట్ పోతే లోపల reverse parking cam, L C D system ఉంది, ఆడియో కూడా ఆడియో వీడియో సాంగ్స్ కూడా వస్తాయి అంటున్నారు. కార్ అయితే ఇది ఎక్సలెంట్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension, total everything check చేసి తీసేసుకోండి. ప్రైస్ కూడా one lakh fifty six thousand five హండ్రెడ్లో స్లైట్లీ నెగోషియబుల్ అన్న, స్లైట్లీ ఉంది. కార్ దగ్గరికి వెళ్ళి మొత్తం కంప్లీట్ చెక్ చేసి తగ్గింపు చేసుకోండి. కార్ అయితే టోటల్ షోరూమ్ కండిషన్లో ఉందంటున్నారు. ఓకేనా, power steering, all power window, central locking system, A C chilled ఉంది. కార్ అయితే ఇది టైర్స్ మాత్రం ఎయిటీ పర్సెంట్ ఉన్నాయి, MAC WHEELS ఉన్నాయి. ఓకేనా, బట్ పోతే లెదర్ సీటింగ్ ఉంది, సెకండ్ ఓనర్ కార్. కార్ అయితే టోటల్ పర్ఫెక్ట్ ఉంది. బట్ పోతే వన్ ల్యాక్ కిలోమీటర్స్ రీడింగ్ తిరిగింది. ఇంజన్ మాత్రం ఎక్సలెంట్ ఉంది. ఒక లక్ష యాభై ఆరు వేల ఐదు వందల్లో తగ్గింపు, స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. కార్ అయితే టోటల్ షోరూమ్ కండిషన్లో ఉందంటున్నారు. చూడొచ్చు, ఎల్సిడి రివర్స్ పార్కింగ్ క్యామ్ ఉంది.
దీంట్లో ఆడియో వీడియో కూడా వస్తుంది అంటున్నారు. కార్ అయితే టోటల్ జబర్దస్త్ ఉందన్న, చూస్తే మాత్రం ఇసిపెట్టరు. కాబట్టి ఒకవేళ తీసుకోవాలనుకుంటే సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు serial number A nine zero seven అని పెట్టండి, ఓనర్ నెంబర్ పెడతా. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే వెయ్యి రూపాయలు ఫోన్పే లేదా గూగుల్ పే చేసి ఏ నైన్ జీరో సెవెన్ పెట్టండి, ఓనర్ నెంబర్ పెడతా. మీరు కారు కొనే వరకు మా ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క కారు ఓనర్ నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకోసం రోజుకు నాలుగైదు వీడియోలు పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లు, కొడలు అందరూ కార్లో తిరగడమే Saif Cars World లక్ష్యం. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకోసం రోజుకు నాలుగైదు వీడియోలు పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లు, కొడలు అందరూ కార్లో తిరగడమే Saif Cars World లక్ష్యం. ఓకేనా? కార్ అయితే ఇది. వీడియో వస్తే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా? ఉంటా. రేట్ బెస్ట్ ఆఫ్ లక్ ఏమైనా.